నమస్తే అండి. బోండా ఉమా గారు, పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళిద్దరూ సంబంధించి రకరకాల వార్తలు సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతూ ఉంటే ఇప్పుడు అలాంటి వార్త ఒకటి వచ్చిందనమాట. కాపులకు పవన్ కళ్యాణ్ పెద్దన్న పాత్ర పోషించాలి. ఈ లాజిక్ అంటే నాకు అర్థం కాదు. కాపులకు పవన్ కళ్యాణ్ ఇప్పుడు చంద్రబాబు నాయుడు చౌదరులకి లేదంటే జగన్మోహన్ రెడ్డి రెడ్డిలకి పెద్దన్న పాత్ర పోషించాలా? ఈ వింత రాజకీయం అర్థం కాదు. ఏదన్నా ఉంటే, ఏదన్నా చేయాలనుకుంటే డైరెక్ట్గా రంగంలోకి దిగి ముఖ్యమంత్రి గారితో, ఈయన ఎమ్మెల్యే కాబట్టి డైరెక్ట్గా ర్యాపో ఉంటుంది. పైపెచ్చి ఈయన టీడీపీ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే, డైరెక్ట్గా వెళ్ళి చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడవచ్చు. కానీ పవన్ కళ్యాణ్ గారు మాత్రమే కాపులకు పెద్దన్న పాత్ర పోషించాలి. అసలు ఈయన ఏం చెప్తున్నారు? ఆంధ్ర రాష్ట్రంలో తమిళనాడు తణుకులో కాపునాడు సమావేశం నిర్వహించారు. కాపుల సమస్యలపై త్వరలో జేఏసీ ఏర్పాటు చేస్తామని ఈ సందర్భంగా బోండా ఉమా చెప్పుకొచ్చారు. నా చిన్నప్పటి నుంచి అంటున్నా కాపులకు జేఏసీలు ఏర్పాటు చేస్తాం చేస్తాం. ఎన్ని జేఏసీలు వచ్చినా జీవితాలు మాత్రం మార్చిపోతే ఏం ఉపయోగం? ఎన్ని జేఏసీలు ఏర్పాటు చేసి ఎంతమందిని ప్రతినిధులుగా పెడితే ఏం ఉపయోగం? జీవితాలు మార్చేవాళ్ళు కావాలి. ఆకుల రామకృష్ణ, సూర్యరెడ్డి విష్ణు అన్నారు. త్వరలో అన్ని జిల్లాల్లో జేఏసీ నాయకులు, కాపు నాయకులతో సమావేశం అవుతామని చెప్పారు. కాపులు ఆంధ్ర రాష్ట్రంలో పెద్దన్న పాత్ర పోషించాలని పవన్ కళ్యాణ్ చెప్పారని, ఇప్పుడు కాపుల సమస్యలపై పవన్ కళ్యాణ్ పెద్దన్న పాత్ర పోషించాలని వారు అంటున్నారు. పవన్ కళ్యాణ్ ఇంకా జీవితాంతం ఇంకా కాపు సామాజిక వర్గానికి పెద్దన్న పాత్ర, ఆయనకి అక్కడికి తప్ప ఇంక బయటికి రానియొద్దు, అట్లా ఉంచండి మీరు. నెక్స్ట్, అధికారంలోకి వచ్చి 18 నెలలు గడిచినా కాపుల సమస్యలపై ఎటువంటి పురోగతి లేదని చెప్పుకొచ్చారు. ఏకంగా ఉంది ఏళ్ల గవర్నమెంటే, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, ఆయన కింద ఉన్నటువంటి ఎమ్మెల్యే మన బోండా ఉమా గారు ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని పెద్దన్న పాత్ర పోషించమని అడుగుతున్నారు. ఇది లాజిక్ అనమాట. గతంలో కాపుల కోసం చంద్రబాబు గారు కాపు కార్పొరేషన్ పెట్టి కాపులను ఆదుకున్నారని వారు చెప్పుకొచ్చారు. ఏపీలో కాపులు అతిపెద్ద కులమని అన్ని పార్టీలకు తెలుసని అన్నారు. త్వరలో అన్ని జిల్లాల కాపు నాయకులతో కలిసి CM Chandrababu, deputy CM Pawan Kalyan కలుస్తామని చెప్పారు. అది మాట కూడా ఆయన చెప్పారు. మరి పవన్ కళ్యాణ్ మధ్యలో వచ్చేసి పవన్ కళ్యాణ్ ఏదో పెద్దన్న పాత్ర పోషించాలి. గుర్తుపెట్టుకోండి, పవన్ కళ్యాణ్ అనే వ్యక్తిని ఒక కులానికి అంటగట్టదు. ఒక మతానికి కానీ, ఒక కులానికి కానీ, ఒక వర్గానికి కానీ, ఒక ప్రాంతానికి కానీ అంటగట్టే నాయకుడు కాదు పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు. వాళ్ళు రాష్ట్ర నాయకులే కాదు, దేశ నాయకులు. నారా లోకేష్ గారు, చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు. ఏదైనా సమస్యలు ఉంటే ముఖ్యమంత్రి గారికి, డిప్యూటీ సీఎం గారికి ఇంటర్నల్గా తీసుకుపోండి. డైరెక్ట్గా మీడియాకి రోడ్డు ఎక్కితే కనుక దరిద్రంగా ఉంటుంది అనమాట. ప్రభుత్వంలో వీళ్ళే ఉండి వీళ్ళే దుమ్మెత్తి పోసుకుంటా ఉంటే ఎదుటోడికి అలుసైపోతారు. ప్రతి ఒక్కడు కూడా నోటికి వచ్చినట్టు వాగుతూ ఉంటాడు. ఈ మాత్రం కూడా తెలియట్లేదు ఎమ్మెల్యేలకి. అది పవన్ కళ్యాణ్ కాపులకి పెద్దన్న పాత్ర పోషించాలంట. దీనిపైన మీ యొక్క ఒపీనియన్ తెలియజేయండి. పవన్ కళ్యాణ్ నిజంగా పోషించాలా? ఆయన కాపులకి ఒక్కడికే ప్రతినిధే? తెలియజేయండి.